అదానీ వ్యవహారంపై కాంగ్రెస్ హైకమాండ్ పిలుపు మేరకు సీఎం రేవంత్ రెడ్డి ధర్నాలో పాల్గొన్నారు. హైదరాబాద్లోని ఈడీ కార్యాలయం ఎదుట ప్లకార్డులు ప్రదర్శించారు. హిండెన్బర్గ్ ఆరోపణలపై జేపీసీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అదానీ దోపిడీ చేసిన సంపదను ప్రజలకు చేరవేసేంత వరకు పోరాటం చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
మీ అందరికీ తెలుసు, ఏఐసిసి పిలుపు మేరకు ఇవాళ అందరు కూర్చోవాలి దయచేసి, ఎవరు నిలబడద్దు. రామన్ వెనక్కి వచ్చేసండి, ఎవరు నిలబడద్దండి దయచేసి. ఎక్కడ వాళ్ళలో కూర్చోండి దయచేసి. ఏఐసిసి జరిగినటువంటి సమావేశంలో ప్రతిపక్ష నాయకులు భారత్ జోడో యాత్ర ద్వారా